ఈరోజు మార్నింగ్ నుండి వర్షం పడుతూనే ఉంది. ఇంకా ఈవినింగ్ టైంలో ఏదైనా తినాలనిపించింది అనమాట. ఇంకా ఈలోపే మష్రూమ్స్ ఉన్నాయి. సరే mushroom curry చేసుకొని ఇంకా రొట్టె చేసుకుందాం అనిపించింది. యాక్చువల్గా ఎంతమందికి ఇష్టం ఈ రెండు కాంబినేషన్ అని నాకు కింద కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. ఇది వచ్చేసరికి బాండీలో వచ్చేసరికి మల్టీగ్రెయిన్ పిండి అనమాట. పక్కనే మిక్సీలో చూపించాను కదా, అది వచ్చేసరికి సొద్దపిండి. సొద్దపిండి ఏమో ఓన్లీ నా ఒక్కదాని కోసం అని నేను అది చేసుకుంటున్నాను. మా ఇంట్లో వాళ్ళ కోసమేమో మిగిలింది ఈ పిండి అనమాట, మల్టీగ్రెయిన్ పిండి. ఇందులో కొంచెం అది వేసేసి సాల్ట్ వేసేసి రొట్టెలాగా చేద్దాము అనుకున్నాను. యాక్చువల్గా నాకు మల్టీగ్రెయిన్ పిండి అంటే అంత టేస్ట్ అనిపించదు, ఎందుకంటే అందులో అన్నీ నాలుగైదు రకాలు కలుస్తాయి కాబట్టి గింజలు పెద్ద టేస్ట్ అనిపించదు నాకు. సో నాకైతే సొద్ద రొట్టె అంటేనే చాలా ఇష్టం. అదైతే బాగా అనిపిస్తుంది దాని కాంబినేషన్, పుట్టగొడుగుల కాంబినేషన్లో. ఇంకా అందుకే నేను నా వరకని కొంచెం గ్రైండ్ చేసుకున్నాను. ఇది ఆల్రెడీ మల్టీగ్రెయిన్ పిండి మాత్రం మా ఇంట్లో ఎప్పుడు స్టాక్ ఉంటుంది అనమాట. ఫైవ్ కేజెస్ సిక్స్ కేజెస్ అలా ఎప్పుడు ముందే ఉంటుంది. సొద్దపిండి అయితే ఉండదు. సో ఇంకా అవి విడిగా అప్పటికప్పుడు తెప్పించుకొని నేను గ్రైండ్ చేశాను అనమాట. దట్టు వర్షం పడుతుంది కదా, ఇంకా అందుకోసం తినాలనిపించింది నాకు కూడా. ఇంకా ఇది వచ్చేసరికి రొట్టె పిండి నేను కలిపి పెడుతున్నాను అనమాట. ఈ పిండి కలపడం చాలా ఈజీ, ఎందుకంటే చాలా మెత్తగా పట్టించేస్తాము, ప్లస్ ఈజీగా ఉంటుంది అనమాట. బట్ సొద్ద రొట్టె కూడా బాగానే ఉంటుంది, కానీ నాకు ఇది కొంచెం జిగట జిగటగా అట్లా అనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఇందులో సొద్దలు ఉంటాయి, రాగులు ఉంటాయి, జొన్నలు ఉంటాయి, అన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం ఆ స్టిక్కీనెస్ అనేది ఉంటుంది అనమాట ఈ రొట్టెలో. అంటే స్టిక్కీ అంటే తినేటప్పుడు స్టిక్కీ అని కాదు, ఆ పిండిలో పిండి కలిపేటప్పుడు విరిగిపోకుండా అట్లా ఉండదు, అలా ఏమి లేకుండా బాగుంటుంది అనమాట. బట్ సొద్దపిండిలో ఓన్లీ అది ఒక్కటే కాబట్టి కొంచెం ఇరిగిపోతున్నట్టుగా, ఎక్కువ క్రాక్స్ వస్తున్నట్టుగా అనిపిస్తుంది. బట్ ఓకే, బట్ రెండు మనం కాల్చేటప్పుడు బాగానే ఉంటుంది అనుకోండి. జొన్న రొట్టె అయితే కొంచెం కష్టపడాల్సి ఉంటుంది, అంటే అది ఎక్కువ చేయడానికి రాదు కదా, అంటే వాటర్ పోస్తూ చల్లుతూ వాటర్ చల్లుతూ చేయాలి. బట్ వీటికి అంత ఏం అవసరం లేదు, జస్ట్ చెయ్యి అట్లా తడుపుకొని వెంట వెంటనే చేసేయచ్చు అనమాట, ఈజీగానే అయిపోతుంది. నాకు రొట్టెలు చేయడం అలవాటు ఉందన్నమాట, అంటే మా ఇంట్లో ఫస్ట్ నుండి తింటాము అని చెప్పాను కదా, సో పర్వాలేదు నేను చేయగలుగుతాను అనమాట. ఇంకా అవి పిండి కలిపేశాను. నెక్స్ట్ ఇంకా నా వరకు చెప్పాను కదా కొంచెం సొద్ద పిండి కలుపుతున్నాను అని, చాలా కొంచెమే అనమాట. నేను రొట్టెలు పెద్ద ఎక్కువగా ఏం తినను, సో కొంచెం చెప్పాను కదా క్రేవింగ్స్ లాగా వచ్చింది అని, ఇంకా అలా కొంచెం తినాలనిపించి నేను చిన్న రొట్టె చేద్దాము అనుకున్నాను. సో ఇంక అందులోనూ నేను ఒక్కదాన్నే కాబట్టి ఇది రొట్టె ఈ రొట్టె తినేది ఇంకా ఇంకా కొంచెమే అనమాట. సో ఇంకా అది కూడా కలిపి పెట్టేస్తున్నా. ముందు కలిపి పెట్టేసుకుంటే నానుతుంది కదా పిండి, తర్వాత చేసేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది అనేసి ముందే అవన్నీ నేను కలిపి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ పిండి నేను కొంచెమే గ్రైండ్ చేశాను. యాక్చువల్గా జోరైతే కనుక ఇంకా పిండి కూడా లేదు యాడ్ చేసేది, అందుకే కొంచెం కొంచెం వాటర్ పోసి కలుపుతున్నా. ఆ పిండి అయితే కొంచెం ఇంట్లో స్టాక్ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్స్ట్రా జోరైతే కనుక యాడ్ చేసేసుకోవచ్చు. బట్ ఇది ఇంకా లేని కూడా లేదు, మళ్ళీ గ్రైండ్ చేయాల్సి వస్తుంది. ఇంకా అందుకే కొంచెం కొంచెం పోసి చూసుకుంటూ కలుపుతూ ఉన్నాను అనమాట ఈ పిండి.
ఇలా పిండి మొత్తం కలిపేసి పెట్టా అనమాట. మూడేమో మా అమ్మ వాళ్ళకి, ఇంకా ఒకటి నార్మల్గా సద్దపిండి అని చెప్పాను కదా, ఇంకా అది నా కోసం అని మొత్తం నాలుగు కలిపి పెట్టాను. ఇంకా ఇక్కడ చేస్తున్నాను అనమాట. స్టార్టింగ్ నుండి వీడియో ఆన్ చేయడం మర్చిపోయినా, తర్వాత చూసాను నేను ఆన్ చేయలేదు అని. సో ఇట్లా క్రాక్స్ వస్తే కనుక మనం నాప్కిన్తో ఇట్లా పైకి అనేసుకొని కాల్ చేసుకోవడమే, అంటే సాగు కొట్టేయడమే అనమాట. చాలా ఈజీగా అనిపిస్తుంది నాకు మల్టీగ్రెయిన్ పిండితో చేయడము. చెప్పినట్టు కొంచెం అందులో జిగటలాగా అనిపిస్తుంది నాకు, అంటే అన్నీ కలిసేసరికి. సో చాలా ఈజీగా అయిపోతుంది. మేము రొట్టెల కోసమని పర్టికులర్గా ఈ నాప్కిన్ అనేది తీసుకున్నాం అనమాట. ఇంకా స్పెషల్గా ఇంకా వాటి కోసమే అనమాట ఇది. సో అలా పెట్టుకుంటే కనుక మనకు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది, లేకుంటే ఏ రోజుకు ఒకటి వెతుక్కోవాలంటే కష్టం కదా. సో ఇంక ఇలా పర్టికులర్గా మేము ఇంకా ఎక్కువ తింటూ ఉంటాం కాబట్టి ఇంక ఇలా సపరేట్గా పెట్టేసామన్నమాట ఇది. కాల్చిన తర్వాత పెనం మీద కొంచెం చూసుకొని వేయాలి, లేకుంటే కనుక కొంచెం పక్కకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా అలా చూసుకొని వేసాను. కొంచెం బాగా పెనం కాలిన తర్వాత వేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా ఒకవైపు కాలిన తర్వాత వెంటనే మనకు చపాతీలాగా అంత ఫాస్ట్గా ఏం కాలదు కదా రొట్టె అనేది, కొంచెం టైం పడుతుంది. ఇంకా వెంటనే తిప్పేసుకోవాలన్నమాట, లేకుంటే కనుక తెల్లగా అయిపోతుంది కదా, ఎర్రెట్టు పోయింది అంటారు మా సైడు. మీరేమంటారు కింద నాకు కమెంట్ చేయండి.
ఇలా కాల్చుకున్న రొట్టెల్ని మేము స్టవ్ కొంచెం ముందుకనేసి దాని వెనక పెట్టేస్తాం అనమాట. ఎందుకంటే ఆ వేడికి మెత్తగా అవ్వకుండా అలానే బాగుంటాయి అనమాట. సో అందుకు అక్కడే పెట్టేస్తాం అనమాట. నెక్స్ట్ ఇంకా కర్రీ కోసం రెడీ చేసుకుంటున్నాము. యాక్చువల్గా చెప్పినట్టు పుట్టగొడుగుల కూర కదా. సో అవన్నీ నేను ఒక దాన్ని రెండు చేసామన్నమాట. ఇవి మనకేం బయట పండినవి కాదు, మనకు మామూలుగా షాప్స్లో దొరుకుతాయి కదా అవే అనమాట. కానీ రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. సో ఎక్కువ టేస్ట్ నాకు తెలిసి పండినవే ఉంటాయి అనుకుంటా. కానీ పండిన వాటిలో కొంచెం జిగటలాగా అనిపిస్తుంది నాకు. ఇవి పెంచిన పుట్టగొడుగులు కాబట్టి పెద్ద అంత ఏం అనిపించదు నాకు. సో దాంట్లోకి మసాలా లాగా కొంచెం సొద్దలు ఉంటాయి కదా, అవి ఫ్రై చేసామన్నమాట. అంటే కొంచెం బొరుగులు బొరుగుల్లా వస్తాయి కదా, సో అప్పటి వరకు ఫ్రై చేసుకొని దాన్ని పౌడర్లాగా చేసుకుంటాం అనమాట. సో అలా ఆ పౌడర్ను మనం ఇందులో కర్రీలో యూజ్ చేస్తాము. అదే మేము ఈ కర్రీకి యూజ్ చేస్తాం అనమాట మసాలా లాగా. అంతే, ఇంకా పెద్ద మసాలా ఏం యూజ్ చేయము. దానికోసం కొన్ని ఆనియన్స్ తీసుకొని ఇంకా అవి బాగా ఫ్రై అయిన తర్వాత పుట్టగొడుగులు కూడా వేసుకుంటాం అనమాట. అది కూడా బాగా మగ్గిన తర్వాత కొంచెం కారం వేసుకొని బాగా అది కూడా కాసేపు మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలన్నమాట. బాగా ఉడకాలి కదా ఇంక ఇవన్నీ కూడా బాగా ఉడికిన తర్వాత అప్పుడు మనం చేసి పెట్టుకుంటున్న మసాలా ఉంటుంది కదా, సొద్దలు అండ్ అలానే కొంచెం కొబ్బరి, వెల్లుల్లిపాయ, ఇవి మూడు వేసేసి మెత్తగా దంచుకుంటాం అనమాట. ఇంకా ఆ మూడే, ఇంకా ఎక్స్ట్రా ఏమి యాడ్ చేయము, ఏం వేయము కూడా. సో ఆ మూడు కలిపి దంచేసుకొని ఇంకా ఆ పౌడర్ అందులో వేస్తామన్నమాట ఉడికిన తర్వాత. అంతే. పక్కన నేను పాలు చూపించాను కదా, నేను నైట్ టైంలో పాలు తాగుతాను అనమాట. సో ఇంకా పాలు కూడా కాగబెట్టేసుకుంటున్నాను, ఒకేసారి పనిలో పని అయిపోతుందిలే అనేసి. మళ్ళీ సపరేట్గా పొయ్యి దగ్గర నించోవాలంటే కొంచెం కష్టం. సో ఇంకా అందుకే ఆ టైంలోనే చేస్తున్నాను అనమాట. ఈ కర్రీలో పెద్దగా మసాలాలు కూడా ఏం వేయకపోయినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టము పుట్టగొడుగుల కూర అంటే. దట్టు ఈ వర్షాకాలంలో అది తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఈ మధ్య ఫుల్ వర్షాలు కదా, అసలు క్లైమేట్ కూడా అసలు ఫుల్ చల్లగా అనిపిస్తుంది. సో ఇంకా అందుకు ఈరోజు ఇది తినాలనిపించింది అనమాట. అంతే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందని నాకు కింద కమెంట్ చేయండి.